ఐఫాల్ బాయ్ సురేందర్ ఇవాన్ హాస్టల్ రూమ్ నెంబర్ ట్వంటీ ఫైవ్ చెప్పండి ఏం సార్ మైఫాల్ బాయ్ ఏంది ఇంకా మొత్తం ఏడా జర్నలిజం ఎప్పుడైపోయింది ఏం చెప్తాను మొత్తం టిఆర్ఎస్ మొత్తం నోట్ల కట్టలు కేసీఆర్ దగ్గర కేటీఆర్ దగ్గర ఎన్ని నోట్ల కట్టలు మొత్తం అయిపో అయిపోకూడదా ఎన్ని ఉన్నాయో ఆ అందరు అన్ని చూస్తారా కాదు నువ్వు ఇప్పుడు నువ్వు మైఫాల్ నువ్వు కామర్స్ లో పిహెచ్డి చేసిన ఓకే నేను జేఆర్ఎఫ్ క్యాండిడేట్ మంచి రెస్పెక్ట్ ఇస్తా కానీ నువ్వు గీదీ వచ్చి నువ్వు ఇట్లా వన్ సైడ్ అట్లా కాంగ్రెస్ ఇప్పుడు బీఆర్ఎస్ ఓడిపోయింది కాంగ్రెస్ రేవంత్ రెడ్డి వచ్చిండు ఇప్పుడు ఎవరు బాగా చేస్తుండ్రు అల్టిమేట్ గా ప్రజలకు ఎవరు మంచి చేతున్న వాళ్ళని చూడాలి గాని ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలన మీద కాంగ్రెస్ పరిపాలన బాగుందా మహిాల్ అంటే ఇప్పుడు నువ్వు బీఆర్ఎస్ లో జాయిన్ అయినావా నేను బీఆర్ఎస్ స్టేట్ జనరల్ సెక్రటరీ చేసిన బాలకృష్ణ ఉన్నప్పుడే మరి ఇప్పుడు నవీన్ యాదవ్ రౌడీ సంజయంగా మీరు ఏడో చూసారు చిన్న శ్రీశల యాదవ్ వాళ్ళు చిన్న శ్రీశల యాదవ్ రౌడీ యాదవ్ రౌడీ సీట్ లేదా పేరు మీద నేను అనేది నవీన్ యాదవ్ కాదు ఇప్పుడు నిలబడ్డది ఎవరు ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు ఆన్సర్ చెప్పండి ఆన్సర్ చెప్తే మరి ఇప్పుడు నీకు ఇప్పుడు కేసీఆర్ చేస్తుంటే నీకు ఇప్పుడు ఎక్కడ కాంటెస్ట్ చేసిందా సంతోషం ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు హా సంతోష ఎక్కడన కలిపి ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరో చెప్పండి నువ్వు కాదబ్బా నువ్వు ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరో చెప్పండి మీరు చెప్పండి ఎమ్మెల్యే అభ్యర్థి అంటే వాళ్ళ కొడుకున్నప్పుడు ఫ్యామిలీ కదా ఇప్పుడు నువ్వు కేసీఆర్ కొడుకున్నా కేసీఆర్ ఇప్పుడు కేసీఆర్ ఫ్యామిలీ ఎట్లా నువ్వు మొత్తం హా ఇప్పుడు నవీన్ మొత్తం విమర్శించినావు నవీన్ యాదవ్ మీదే మన ఉన్నాయా నవీన్ యాదవ్ కదా నవీన్ యాదవ్ మీరు ఇప్పుడు మాట్లాడితే ఏం మాటలు మాట్లాడుతాండు నవీన్ యాదవ్ ఇడ్లీ కొట్టు కూడా చాయ్ కొట్టు కూడా కూరగాయల పండి కాడా డబ్బులు వసూలు చేసిండు అడుగుదామా పోయి వాళ్ళు అబ్బా రాజకీయ విమర్శలు మస్తు చేస్తారబ్బా నువ్వు నువ్వు జర్నలిజం అనేది నువ్వు జర్నలిస్ట్ అంటున్నావు కదా నువ్వు పార్టీ కార్యకర్త అయితే పార్టీ లెక్క మాట్లాడు నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను టిఆర్ఎస్ బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు లెక్క మాట్లాడు నేను నవీన్ యాదవ్ మనిషి లెక్క మాట్లాడుతున్నా నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ లెక్క మాట్లాడద్దు మరి అట్లాంటి జర్నలిజం పెట్టుకోకు నువ్వు కాంగ్రెస్ జెండా కప్పుకొని మాట్లాడు భాయి నువ్వు కప్పుకో నీకు ఇష్టమైతే నేను ఎందుకు మాట్లాడతాను నవీన్ యాదవ్ మనిషి అన్నప్పుడు అంటే మనిషికి ఇప్పుడు ఒక జర్నలిజం అంటాడు ఒక మనిషికి లెక్క మాట్లాడతాడా అసత్య ప్రచారాలు చేసుకోడానికి అబద్దాలు ఇడ్లీ పండు కూడా ఇడ్లీ కూడా ఏడా పండి ఇక్కడ వసూలు చేసిండు ఏడా పండి కూడా వసూలు చేసిండు అరే నువ్వు అసలు నువ్వు అసలు బీసీవా ఓసీవా నువ్వు రాజకీయ నాయకుడు కాదు కదా రాజకీయ నాయకుడు అయితే అబద్దాలు చెప్తారా నువ్వు అరే నువ్వు పెట్టు మరి డిస్కషన్ పెట్టు టీవీలో పెట్టి డిస్కషన్ నువ్వు పెట్టా మాట్లాడతా యూసప్ కూడా చెవే అక్కడికి పోదాం ఇడ్లీ పండుగస్ క్యాంపస్ లో ఊకుందామా ఇడ్లీ యూసఫ్ కూడా పోదాం అంటుండగా యూసఫ్ కూడా పోదాం యూసఫ్ కూడా నువ్వు నేను కాదు కాదు కూడా నువ్వు నేను ఇద్దరం వెళ్దాము ఒక పది నువ్వు సెలెక్ట్ చేసిన ఇడ్లీ పండి కాడికి పోదాం చాయ్ పండి కాడికి పోదాం వినండి కాదు నువ్వు రెస్పెక్ట్ ఇస్తూ లేకపోతే లేదు కానీ ఇడ్లీ పండి కాడికి పోదాం కరెక్ట్ నువ్వు కూరగాయల పండి కాడికి పోదాం చాయ్ కాడికి పోదాం ఇద్దరం కలిసే పోదాం ఎవరు ఇద్దరం కలిసే కూరగాయల బండి ఇడ్లీ బండి చాయ్ బండి హెయిర్ కటింగ్ సెలూన్ దాటికి పోయి నవీన్ యాదవ్ కానీ అలా మనుషులు గాని మీ దగ్గర డబ్బులు వసూలు చేసిరా అని అడుగుదాము చూపిస్తా నా దగ్గర మరి కేటీఆర్ చూపిస్తాడా కేటీఆర్ చూపిస్తాడా ఇడ్లీ పండుగ చూపిస్తా కేటీఆర్ చూపిస్తాడా చూపిస్తాడా ఇడ్లీ పండు కూడా వసూలు చేసింది కేటీఆర్ చూపెట్టి నువ్వు నిరూపించు నువ్వు నిరూపించినాక నేను నిరూపిస్తాను ఇప్పుడు నువ్వు ఆయన ఫస్ట్ అన్నాడు కేటీఆర్ ఫస్ట్ అన్నాడు మాట్లాడుకోని కేటీఆర్ ఫస్ట్ అన్నాడు ప్రచార వాదం కొనిచ్చిన ప్రచార వాదన కొనిచ్చినప్పుడు రావు నేను జర్నలిజం అని చెప్పలేదు నువ్వు బీఆర్ఎస్ కొనుక్కోని పనికి మళ్ళీ మైక్ కొనుకొని అందరు మాట్లాడతారు అట్లా నువ్వేం చేసాడతా నువ్వు అసలు బీసీవేనా లేకపోతే ఓసివా ఎవరు నువ్వు

నేరేళ్ళలో దళితులకు బీసీలకు థర్డ్ డిగ్రీ ఇచ్చినప్పుడు ఎడమన్నావు కేటీఆర్ ఇప్పించాడు పోలీసు వాళ్ళతో నువ్వు నువ్వు కోట్లు హరీష్ తట్టుకు పోదాం కోలా హరీష్ ఉన్నాడు మాట్లాడదాం దా నేరేళ్ళకి పోదాం మిత్రం దెబ్బలు తిన్నా దెబ్బలు తిని తాట దగ్గర తిని ఇప్పటికి ఏం పని చేసుకోలేని స్థితిలో ఉన్నా కోర కోలారీషన్ పిలిపిద్దా ఇద్దరం పోదందా ఆ రోజు ఎడు ఆ రోజు కేటీఆర్ ఫోన్ చేసినావా నువ్వు జర్నలిస్ట్ వాళ్ళు బీసీ నాయకులు నువ్వు నువ్వేంది నువ్వు బీఆర్ఎస్ కార్యకర్త వాళ్ళు లేకపోతే మరి కేటీఆర్ నడుగు కేటీఆర్ నడుగు బిఆర్ఎస్ కార్యకర్త కదా నువ్వు కేటీఆర్ ఫోన్ చేసి నేరేల్లలా ఎవరు కొట్టించారు అడుగు ఎస్పీ విశ్వజిత్ కామెంట్ పార్టీని ఎందుకు ఇంకా ఏం సస్పెండ్ చేయలే జాబ్ లోకి ఎందుకు ఎందుకు ఎస్ఐ రవీందర్ ఏడున్నాడు ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డి మీరు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం చేస్తాను ఇద్దరం అడుగుదా కేటీఆర్ ను రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డిని ఇద్దరం అడుగుదాం ఇద్దరం అడుగుదా కేటీఆర్ ను అడుగుదాం రేవంత్ రెడ్డిని అడుగుదాం అంటున్నా ఎవరు నువ్వు మాట్లాడా బా నువ్వు జనర పెట్టుకొని తిరుగుతుంది ప్రజల పక్షాన నువ్వు ప్రజల పక్షాన